కృష్ణా జిల్లా మానికొండ గ్రామానికి చెందినటువంటి కడియాల వెంకటేశ్వరరావు గారు, అలాగే దామెర సత్యనారాయణ గారు, అలాగే ఇంకొంతమంది మిత్రులు కలిసి విజయవాడలో ఒక సినిమా హాల్ నిర్మించాలి అని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని విజయవాడలో వడ్డే శోభనాద్రి గారు, అంటే వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు అనే ఒక ఎంపీ గారు ఉన్నారు, ఆయన కాదు, వడ్డే రమేష్ అని ఒక ప్రొడ్యూసర్ ఉన్నాడు. బొబ్బిలి పులి, కటకటాల రుద్రయ్య, రంగూన్ రౌడీ ఈ సినిమాలు తీసినటువంటి నిర్మాత గారు, వారు వారి తండ్రి గారు, ఆ కుటుంబానికి చెందినటువంటి ఒక ప్రాపర్టీ. ఆ ప్రాపర్టీలో అది లక్ష్మీ టాకీస్కి పక్కన ఉంటుంది. అప్పటి Vijayawada లక్ష్మీ టాకీస్ పక్కన ఉన్నటువంటి రోడ్డు, ఆ రోడ్డుకి అవతల ఉన్నటువంటి స్థలం, ఆ స్థలంలో అప్సరా అనే పేరుతో ఒక సినిమా హాల్ను నిర్మించారు. ఇది స్థలమేమో ఒకళ్ళది, నిర్మాణం ఇంకొకళ్ళది. ఈ నిర్మించిన వాళ్ళు మానికొండ గ్రామానికి చెందినవారు, కృష్ణా జిల్లా. మానికొండ అంటే ఇది విజయవాడ నుంచి గుడివాడ వెళ్ళేటువంటి మార్గంలో ఉంటుంది ఈ గ్రామం. ఈ గ్రామం చాలా ప్రసిద్ధి సినిమా పరిశ్రమకు సంబంధించి. కృష్ణ గారికి అల్లూరి సీతారామరాజు తర్వాత హిట్ ఇచ్చినటువంటి సినిమా పాడి పంటలు. అది ఉప్కార్ అనేటువంటి మనోజ్ కుమార్ గారి సినిమాకి అడాప్షన్ ఆ సినిమా. ఆత్రేయ గారిని ముందు ఆయనతో రాయించుకుందామని ట్రై చేశారు. ఆయన నాకు ఇందులో పేడ పిడకలు ఎద్దు కొమ్ములు తప్ప ఏం కనబట్టలేదు అన్నాడు ఆయన. దాంతో ఆయన్ని వదిలేసి మహారథి గారితో రాయించుకున్నారు. ఆయన కొంత లోకల్ విలేజ్ పాలిటిక్స్ ఇవన్నీ మిక్స్ చేసి ఆ సినిమాకు ఒక సమగ్ర స్వరూపం తీసుకొచ్చారు. ఆ పాడి పంటల సినిమా పి చంద్రశేఖర్ రెడ్డి గారు డైరెక్ట్ చేశారు. ఆ సినిమా మానికొండ అనే గ్రామంలోనే చిత్రీకరణ జరుపుకుంది. దాంతోపాటు పంచాయతీ అనే సినిమా అక్కడే చిత్రీకరణ జరుపుకుంది అదే గ్రామంలో. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు మంజుల నటించినటువంటి బంగారు బొమ్మలు వివి రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా, అది కూడా మానికొండ గ్రామంలోనే షూట్ అయింది. సభాష్ గోపి అనే పేరుతో కృష్ణ గారి కుమార్తె మంజులని బాలనటిగా, అంటే ఆవిడే గోపి, సభాష్ గోపి అనే దానిలో టైటిల్ క్యారెక్టర్ ఆవిడే, అలాగే తులసి, వాళ్ళిద్దరిని పెట్టి సభాష్ గోపి అని మానికొండ మధుసూదన్ రావు గారు, ఆయన ఆదుర్తి సుబ్బారావు గారి శిష్యుడు, ఆయన డైరెక్షన్లో సినిమా తీశారు. అది కూడా మానికొండలోనే షూట్ అయింది ఆ సినిమా కూడా. ఇలా ఊరంతా సంక్రాంతి అనే సినిమా అక్కినేని కృష్ణ వాళ్ళిద్దరూ నటించినటువంటి మల్టీ స్టారర్ సినిమా దాసరి గారు డైరెక్ట్ చేశారు. ఆ సినిమా కూడా మానికొండలోనే షూట్ అయింది.
ఇలా అనేక చిత్రాలు అక్కడ షూటింగ్ జరుపుకున్నాయి. బావా బావమరిది సినిమా, కృష్ణరాజు సుమన్ నటించినటువంటి సినిమా, అది కూడా అక్కడే షూట్ అయింది. ఇలా ఎన్నో చిత్రాలు, పల్లెటూరి నేపథ్యం ఉన్నటువంటి చిత్రాలు అన్నీ కూడా మానికొండ గ్రామంలోనే షూట్ అయ్యేవి. అది కూడా పర్టికులర్గా కృష్ణగారి కాంపౌండ్కు సంబంధించిన చిత్రాలు. బయట కాంపౌండ్ నుంచి షూట్ అయినటువంటి సినిమా అయితే బంగారు బొమ్మలు ఒకటే. బంగారు బొమ్మలు అలాగే ఈ బావా బావమరిది, ఈ రెండు సినిమాలు మాత్రం వేరే కాంపౌండ్ నుంచి జరిగినాయి. చాలా సినిమాలు అక్కడ షూట్ అయినవి కృష్ణగారివే ఎక్కువ. అలాగే కృష్ణగారి అబ్బాయితో ఒక సినిమా తీశారు ఆ ఊరు నుంచే, చిన్ని కృష్ణుడు అనే సినిమా నిర్మాతలు కూడా, రమేష్ బాబుతో వచ్చిన చిన్ని కృష్ణుడు సినిమా నిర్మాతలు కూడా మానికొండ గ్రామానికి చెందినవారే. ఇలా మానికొండ గ్రామానికి సినిమా పరిశ్రమకి ఒక సంబంధం ఉంది. అక్కడి నుంచి వచ్చినటువంటి కడియాల వెంకటేశ్వరరావు గారు, దామెర సత్యనారాయణ గారు మరికొంతమంది కలిసి ఈ అప్సరా థియేటర్ నిర్మించారు. ఇది 1972 ప్రాంతాల్లో ప్రారంభమైంది ఎయిర్ కండిషన్డ్ థియేటర్. అప్పటికి విజయవాడలో ఎయిర్ కండిషన్డ్ థియేటర్లు చాలా తక్కువ. Urvashi complex air conditioned theatres అవి రెండు అప్పుడు కేవలం ఊర్వశి మేనకా మాత్రమే. అలాగే Navrang air conditioned theatre, Leelamahal అప్పటికి ఏసీ కాదు. అలా కొన్ని థియేటర్స్ మాత్రమే ఏసీ చాలా తక్కువ ఉండేవి. శేష్ మహల్ వన్ టౌన్లో శేష్ మహల్ ఒకటే ఎయిర్ కండిషన్డ్ థియేటర్, మిగిలినవన్నీ నాన్ ఏసీ థియేటర్లే. మెజారిటీ నాన్ ఏసీ థియేటర్స్ ఉండేవి, ఇంక్లూడింగ్ అలంకార్. అలంకార్ కూడా ఏసీ థియేటర్ కాదు ప్రారంభంలో. చాలా తర్వాత అప్సరా వచ్చిన చాలా కాలానికి అలంకార్ని ఏసీ చేశారు. ఇలాంటి సందర్భం కనకదుర్గ ఒకటి ఏసీ, అది కూడా అప్సరా తర్వాత వచ్చిన థియేటరే. ఇలా 72లో ప్రారంభమైనటువంటి అప్సరా థియేటర్లో మొదటి సినిమా రైతు కుటుంబం, అక్కినేని నాగేశ్వరరావు గారు హీరోగా నటించినటువంటి సినిమాతో ప్రారంభమైంది ఆ థియేటర్ ప్రారంభమైంది. కానీ ఆ సినిమా పెద్ద విజయం సాధించలేదు. దాంతో సినిమా ఇండస్ట్రీ అంటే సెంటిమెంట్లు. ఈ థియేటర్లో వేసిన మొదటి సినిమా ఇబ్బంది పెట్టింది కదా, ఈ థియేటర్లో వేద్దామా వద్దా అని ఒక డోలాయమాన స్థితి. అటువంటి సమయంలో 2-3 సినిమాలు అలా రిలీజ్ అవుతున్నటువంటి సందర్భంలోనే అందాల రాముడు కూడా ఈ థియేటర్లోనే పడింది. అందాల రాముడు సినిమా రిలీజ్ అయ్యే టైంకి అక్కడ జయాంధ్ర ఉద్యమం జరుగుతోంది. జయాంధ్ర ఉద్యమ నేపథ్యంలో విడుదలైనటువంటి సినిమా అందాల రాముడు. బాపు రమణలు చిత్రకల్పన బ్యానర్లో తీసినటువంటి ఈ సినిమా జనతా ఎక్స్ప్రెస్ కథల నుంచి అల్లినటువంటి సన్నివేశాలతో ఈ కథని ముళ్ళపూడి వెంకటరమణ గారు డిజైన్ చేశారు. సినిమాగా చాలా బాగుంటుంది ఇది. కానీ ఫస్ట్ రిలీజులో ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడంలో ఒక రకంగా వైఫల్యం చెందిందనే చెప్పుకోవాలి. అలా అందాల రాముడు కొంత డిసప్పాయింట్ చేసింది. అందాల రాముడు డిసప్పాయింట్ చేసింది, రైతు కుటుంబం డిసప్పాయింట్ చేసింది, థియేటర్ పరిస్థితి ఏమిటి అని ఒక గందరగోళం నడుస్తున్న టైంలో శోభన్ బాబు కృష్ణరాజులతో పల్లవి పిక్చర్స్ బ్యానర్ మీద ఇద్దరు ఇద్దరే అనే సినిమా వి మధుసూదన్ రావు గారి డైరెక్షన్లో వెంకటరత్నం గారు తీసిన సినిమా, అది బాగా ఆడింది థియేటర్లో. అలా నెమ్మదిగా కొంచెం సక్సెస్ఫుల్ థియేటర్ అనేటువంటి ఇమేజ్ వస్తున్న టైంలో 75లో ఇలా సక్సెస్ఫుల్ థియేటర్ అనేటువంటి ఒక ఇమేజ్ సంపాదించుకుంటున్నటువంటి సమయంలో 75లో ఎదురులేని మనిషి ఈ థియేటర్లోనే పడింది, అశ్విని దత్ గారి సినిమా. దత్తు గారికి ఈ థియేటర్ అంటే సెంటిమెంట్, అంటే ఈ థియేటర్లో సినిమా పడితే డెఫినెట్గా హిట్ అవుతుంది అనేటువంటి ఒక సెంటిమెంట్ ఉండేది ఆయనకి. అలా దాదాపు ఆయన సినిమాలన్నీ ఇందులోనే రిలీజ్ అయ్యి విజయాలు సాధించినాయి, ఒక్క యుగపురుషుడు తప్ప. యుగపురుషుడు మాత్రం కళ్యాణ్ చక్రవర్తిలో రిలీజ్ అయింది. ఆ తర్వాత ఆయన సినిమాలు అగ్నిపర్వతం కావచ్చు, అలాగే జగదేక వీరుడు అతిలోక సుందరి కావచ్చు, చూడాలనుంది కావచ్చు, ఇవన్నీ కూడా అప్సరాలో రిలీజ్ అయ్యి విజయాలు సాధించినవి. ఇందిరా కూడా ఆ థియేటర్లోనే రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్ సినిమా, రికార్డులు బద్దలు కొట్టినటువంటి సినిమా ఇందిరా, అది కూడా అప్సరాలోనే రిలీజ్ అయింది. ఇలా అశ్విని దత్ గారికి చాలా కలిసి వచ్చినటువంటి థియేటర్ అది. అప్సరా ఖాళీ ఉందా లేదా అని చెక్ చేసుకునేవాళ్ళు రిలీజ్కి సంబంధించి. ఇలా నెమ్మదిగా అది ఫ్లాప్ థియేటర్ అనేటువంటి ఇమేజ్ నుంచి హిట్ థియేటర్గా మారింది. 77వ సంవత్సరంలో అడవి రాముడు అనే సినిమా రిలీజ్ అయ్యి ఈ థియేటర్ని ఒక హాట్ ప్రాపర్టీగా మార్చేసింది. అంటే 175 రోజులు ఆడేసిన సినిమా అది ఆ థియేటర్లో. ఆ తర్వాత ఎన్టీ రామారావు దాని కంటిన్యూషన్ ఎన్టీ రామారావు గారి యమగోల సినిమా అదే థియేటర్లో రిలీజ్ అయ్యి, అంటే ఇది తీసి ఆ సినిమా వేశారు, అది కూడా 175 డేస్ సినిమా ఆ థియేటర్లోనే. ఇలా ఒకే సంవత్సరం 2 సిల్వర్ జూబ్లీ సినిమాలు NTRకి బ్యాక్ టు బ్యాక్. ఆయన ఇమేజ్ చాలా ఎక్కడికో వెళ్ళిపోయింది ఆ సంవత్సరం. అలాగే అప్సరా థియేటర్ ఇమేజ్ కూడా చాలా పెరిగిపోయింది. ఈ సినిమాలతో పాటు ఎన్టీ రామారావు గారి సెన్సేషనల్ హిట్స్ చాలా వచ్చినాయి ఆ థియేటర్లో. కేడీ నెంబర్ 1 ఈ థియేటర్లోనే ఆడింది, అప్సరాలోనే ఆడింది. రాఘవేంద్రరావు గారు రామారావు గారి కాంబినేషన్లో వచ్చిన సినిమా. ఆ తర్వాత వాళ్ళ కాంబినేషన్లో వచ్చిన రెండో సినిమా సింహబలుడు కూడా అందులోనే ఆడింది, అప్సరాలోనే. అంటే లక్ష్మీ ఫిలిమ్స్ కంట్రోల్లో ఉండేది థియేటర్. లక్ష్మీ ఫిలిమ్స్ అంటే లింగమూర్తి గారి సారథ్యంలో నడిచినటువంటి పంపిణీ సంస్థ. కేఎల్ఎన్ ప్రసాద్ గారు పాత ఆంధ్రజ్యోతి యాజమాన్యం, కేఎల్ఎన్ ప్రసాద్ రాజ్యసభ సభ్యుడైన ఆయన సారథ్యంలో ఏర్పాటు చేసినటువంటి ఫిలిం డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీ. ఆ కంపెనీ నుంచి అంతకుముందు వాణి ఫిలిమ్స్ అనే పిలిచేవాళ్ళు. దాంతో కూడా కేఎల్ఎన్ ప్రసాద్ గారికి సంబంధాలు ఉండేవి. ఈ లక్ష్మీ ఫిలిమ్స్ పంపిణీ చేసేటువంటి సినిమాలు అప్సరాలో రిలీజ్ అయ్యేవి. అలా ఆ రోజుల్లో ప్రతి థియేటరు కూడా ఏదో ఒక డిస్ట్రిబ్యూటింగ్ ఏజెన్సీతో లింక్ అయి ఉండేవి, వాళ్ళ లీజులో ఉండేది. వాళ్ళ సినిమాలు అంటే సినిమా అడ్వర్టైజ్మెంట్ పడగానే కింద ఎవరు డిస్ట్రిబ్యూటర్లో ఉండేది. ఆ డిస్ట్రిబ్యూటర్ ఎవరో తెలిసిపోతే ఏ ఊళ్ళో ఏ థియేటర్లో పడిపోతుందో కూడా ఆడియన్స్కి తెలిసిపోయేది.
అలా ఒక నెట్వర్క్ బ్రెయిన్లో డెవలప్ అయి ఉండేది సినిమా గోయర్స్కి. అలా అప్సరా థియేటర్లో రామారావు గారి పెద్ద హిట్లు చాలా ఉన్నాయి. ఈ వరుసలోనే జస్టిస్ చౌదరి అందులోనే ఆడింది. అలాగే కొండవీటి సింహం సినిమా కూడా అదే థియేటర్లో చాలా పెద్ద విజయం సాధించింది. అది కూడా 175 డేస్ సినిమా. అలాగే చిరంజీవి గారికి చాలా పెద్ద హిట్స్ ఉన్నాయి. ఇందాక మనం చెప్పుకున్న ఇందిరా ఒకటే కాదు, పసివాడి ప్రాణం ఆ థియేటర్లోనే విజయం సాధించింది. అంతకుముందు కోతలరాయుడు అనే సినిమా కూడా ఆయన కెరియర్ ప్రారంభంలో వచ్చినటువంటి తమ్మారెడ్డి bharadwaja గారి సినిమా. అది వాంటెడ్గా ఆయన కావాలని ఆ థియేటర్లో వేయమని చెప్పి అడిగి లింగమూర్తి గారిని ఆ థియేటర్లో వేయించాడు ఆయన, అది హిట్. దాని తర్వాత మొగుడు కావాలి అనే సినిమా చేశాడు ఆయన చిరంజీవి గారితో, అది కూడా అక్కడే ఆడింది. ఆ తర్వాత ఈ సినిమా ఆడుతుందా ఆడదా అని అనుమానపడ్డటువంటి శంకరాభరణం సినిమా, అది కూడా 1980 ఫిబ్రవరి 2వ తారీఖు అదే థియేటర్లో రిలీజ్ అయింది అప్సరాలోనే. అదే రోజు కళ్యాణ్ రాముడు అని కమల్ హాసన్ గారి సినిమా రిలీజ్ అయింది. అది శైలజాలో విడుదలైంది, ఇది అప్సరాలో శంకరాభరణం. ఆ బుకింగ్స్ అంటే నేల బెంచి బుకింగ్ మీద ఒక సన్నాయి కార్యక్రమం పెట్టారు ఆ రోజు, అంటే ప్రేక్షకుల్ని రప్పించటం కోసం. అయినప్పటికీ పెద్దగా రాలేదు. తర్వాత ఆ థియేటర్ యాజమాన్యమే ఆ సినిమాని కొనుగోలు చేసింది. ఆ సినిమా 200 రోజులు పైన ఆడింది ఆ థియేటర్లో శంకరాభరణం. అదొక చరిత్ర. అలా అనేక సెన్సేషనల్ హిట్స్. అదే టైంలో నూన్ షోస్లో రిలీజ్ అయినటువంటి మా భూమి అనే సినిమా, అది కూడా మంచి విజయం సాధించింది. తెలంగాణ సాయుధ పోరాట నేపథ్యంలో రిలీజ్ అయినటువంటి సినిమా అది. నరసింహరావు గారు అలాగే గుళ్ళపల్లి రవీంద్రనాథ్ గారు వారిద్దరి నిర్మాణ సారథ్యంలో వచ్చినటువంటి గౌతమ్ ఘోష్ సినిమా అది. అది కూడా అదే థియేటర్లో నూన్ షోస్లో రిలీజ్ అయి పెద్ద విజయం సాధించింది. అలాగే ఆ థియేటర్లో సంవత్సరం ఆడిన సినిమా ఉంది, ప్రేమసాగరం అనే పేరుతో టి రాజేందర్, ఆయనే కర్త కర్మ క్రియ ఆ సినిమాకి. ఆ సినిమా కూడా 1 year ఆడింది అందులో. ఆ పాటలు చాలా పెద్ద హిట్ ఆ సినిమాకి ఆ రోజుల్లో. అలా చాలా సెన్సేషనల్ థియేటర్గా మారి అప్సరా అనేది ఒక చరిత్ర. తర్వాత నెమ్మదిగా అది ఈ మానికొండ నుంచి వచ్చినటువంటి కడియాల వెంకటేశ్వరరావు గారు, అలాగే దామర సత్యనారాయణ గారు, వాళ్ళ అబ్బాయి కాశీబాబు గారు, వీళ్ళు నెమ్మదిగా ఆ స్థలాన్ని కూడా వాళ్లే కొనుగోలు చేశారు. అలా ఇప్పుడు వాళ్ళ కంట్రోల్లో ఉంది ఆ థియేటరు. కాశీబాబు గారి మేనేజ్మెంట్లో ఉంది. కడియాల వెంకటేశ్వరరావు గారు వెళ్ళిపోయారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, కానీ మేనేజ్మెంట్ కాశీబాబు గారే చూస్తున్నారు. ఆయన కూడా ఒక సినిమా నిర్మించారు కృష్ణ గారితో, బ్రహ్మాస్త్రం అనే పేరుతో. అలా వీళ్ళకి చిత్ర నిర్మాణంతో కూడా సంబంధాలు ఉన్నాయి. ఇలా మొదలైనటువంటి ఈ ప్రయాణం దామెర కన్సర్న్స్ అనే పేరుతో వాళ్ళకి చాలా వ్యాపారాలు ఉండేవి దామెర సత్యనారాయణ గారికి. ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే ఆయన వెలమ సామాజిక వర్గానికి చెందినవాడు, కడియాల వెంకటేశ్వరరావు గారేమో కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. వారితో పాటు సూరెడ్డి వారికి కూడా ఇందులో షేర్స్ ఉండేవి థియేటర్లో. వీళ్ళందరూ కలిసి చాలా సమిష్టిగా, చాలా పద్ధతిగా ఈ థియేటర్ని నిర్వహించారు. చాలా మంచి థియేటర్, చాలా బాగుంటుంది. అంటే లోపల కూడా ఎక్కడ కూర్చున్నా సినిమా చక్కగా కనిపిస్తుంది, చక్కగా వినిపిస్తుంది అనేటువంటి ఒక ఇమేజ్ ఉంది థియేటర్కి. ఆ తర్వాత దాదాపు దీన్ని ఇమిటేట్ చేస్తూ కనకదుర్గ థియేటర్ నిర్మించారు. ఆ థియేటర్ లేదు ఇప్పుడు. అప్సరా అప్పటి నుంచి 72 నుంచి ఆడుతూనే ఉంది. ఇందులో అసలు షో ఆపటం అనేటువంటి ఇది లేదు, జనం రారు అనేటువంటి దాంతో సంబంధం లేదు. ఎందుకంటే సెంటర్లో ఉంటుంది ఆ థియేటర్. లక్ష్మీ టాకీస్ పగలగొట్టేసిన తర్వాత ఆ సెంటర్ అప్సరా సెంటర్గా మారింది. అయితే అక్కడ సిటీ బస్ స్టాప్ ఉంటుంది ఆ పక్కనే, జనాలు దిగ్గానే ఆ థియేటర్లోకి వెళ్ళటం అనేది ఒక ఆనవాయితీగా మారిపోయింది. అందుకని ఎప్పుడూ ఆ థియేటర్ ఆపటం, షో ఆపటం అనేది లేదు. కానీ అన్ని రోజులు ఒక్కలా ఉండవు. ప్రస్తుతం కానికాలం వచ్చింది. కానికాలం అంటే సినిమా థియేటర్లు ఉంటాయా ఉండవా అనేటువంటి అనుమానం మొదలైంది. అంటే ఒకవేళ ఉన్నప్పటికీ పెద్ద హీరో సినిమా అయితే కొద్ది రోజులు నడుస్తున్నాయి, లేకపోతే 1-2 రోజులు హడావిడి అయిపోయిన తర్వాత జనాలు థియేటర్కి రావటం అనేది గగనమైపోయిన పరిస్థితిలో థియేటర్ రన్ చేయటం కష్టమైపోయి షోస్ ఆపేస్తున్నారు. మల్టీప్లెక్స్లో కూడా అదే పరిస్థితి, మల్టీప్లెక్స్లో అదే పరిస్థితి, సింగిల్ స్క్రీన్స్లో అంతకంటే దారుణంగా ఉంది. వీళ్ళకేమో రెంట్ ఇస్తారు, వాళ్ళకేమో పర్సంటేజ్ ఇస్తారు. రెంట్ మీద ఇవేవీ లేకుండా సినిమా థియేటర్ని రన్ చేయటం కష్టమైపోయి షో ఉన్న రోజున డబ్బులు ఇస్తాం, లేని రోజున చేతులెత్తేస్తాం అన్న పద్ధతిలో సిబ్బందికి చెప్పుకుని ఏదో తక్కువ సిబ్బందితో థియేటర్ని రన్ చేసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇలా అప్సరా థియేటర్లో కూడా ఇప్పుడు షోస్ పట్టడం లేదు. అంటే షో వెయ్యొద్దు అని వాళ్ళు అనుకోలేదు, షోస్ వాళ్ళు వాంటెడ్గా ఆపలేదు, కానీ జనం రావట్లేదు. జనం రాక అప్సరా థియేటర్లో సినిమాలు ఆపేయటం అనేది ఎవరు ఒక 7-8 ఏళ్ల క్రితం వరకు ఊహించలేదు. కానీ ఇప్పుడు ఆ ఊహించనిది జరుగుతోంది. ఇది కేవలం అప్సరా దుర్దశ మాత్రమే కాదు, మొత్తం అన్ని స్క్రీన్స్ పరిస్థితి ఇలాగే ఉంది. కాబట్టి సినిమా థియేటర్ అనేది ఉంటుందా, వెళ్ళిపోతుందా? మన జీవితాల్లో చాలా కీలక పాత్ర పోషించినటువంటి సినిమా హాల్ పూర్తి స్థాయిలో అంతరించబోతోందా అని అనుమానం వస్తుంది. ఈ అప్సరా థియేటర్లో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి, అతను యాక్చువల్గా గేట్ కీపరు, అలాగే అతనే కొన్ని సందర్భాల్లో బుకింగ్ క్లర్కు, అలాగే అతనే అక్కడ టికెట్లు కట్ చేసే బాధ్యత కూడా అతనే చేస్తున్నాడు. ఇలా ఆల్రౌండర్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి తన అనుభవం చెప్తున్నాడు, విందాం. ప్రస్తుతం అప్సరా గురించి మాత్రమే కాదు, అసలు మొత్తంగా థియేటర్ల పరిస్థితి ఏంటి అనేది ఆయన మాటలు వింటే మనకు అర్థమవుతుంది.
సినీ వ్యవస్థ ఇంత దిగజారిపోవటానికి కారణం ఫస్ట్ మీడియా. 1972లో సినిమా థియేటర్ ఓపెనింగ్ అయింది, అప్సరా థియేటర్. అయితే అప్పుడు 3 పూలు 6 కాయలుగా ఉండేది. అయితే రాను రాను ఓటీటీలు, మీడియా ఎక్కువైపోవటం వలన వీటి వల్ల సినీ ఫీల్డ్ దెబ్బతింది. కాబట్టి ప్రేక్షకులు కూడా ఒకవేళ వచ్చి ఆదరిస్తున్నా కానీ 1-2 రోజులు 3 రోజులు తప్ప ఏ పెద్ద సినిమా వచ్చినా కానీ అంతకు మించి ఆడట్లేదు. ఇంతకుముందు ఒకటే థియేటరు, 2 థియేటర్ల మూలాన మీడియా లేకపోవటం మూలాన 50లు వందలు ప్రతి సినిమా 50లు వందలు సంవత్సరాలు ఆడేవి. ఈ థియేటర్లోనే చాలా సినిమాలు వందలు సంవత్సరాలు కూడా ఆడిన రోజులు ఉండయి. 72లో థియేటర్ ఓపెన్ చేశారు. తర్వాత తర్వాత ఈ మీడియా వల్ల బాగా దెబ్బతింది సినీ ఫీల్డ్. ఏదో 1-2 సినిమాలు వస్తున్నాయి, థియేటర్లు ఎక్కువ అవటం వలన పంచుకోవటం జరుగుతుంది. కానీ మీడియా వల్ల అప్పుడు 1-2 సినిమాలు రిలీజ్ అయినా గొప్ప సినిమా వచ్చినా కానీ ఆ ఒక్కరోజే దాని వైభవం చూపిస్తుంది. రెండో రోజు నుంచి ఖాళీ. నూన్ షో కూడా డిపాజిట్లు కూడా ఉండలేదు, ఎంత పెద్ద సినిమా కూడా. కానీ మొదటి రోజే చూడాలనే వ్యవస్థ ప్రేక్షకుల్లో ఎక్కువైపోయింది. దానివల్ల కూడా కొంచెం సినీ ఫీల్డ్ కాస్త తక్కువైపోవటానికి కారణమయ్యింది. కాబట్టి ప్రేక్షకులు గల అర్థం చేసుకొని ఒక్కసారి విరగబడిపోకోకుండా నిదానంగా ఆదరించి సినిమాల్ని మూతపడటానికి ఏంటి కారణం ఏంటంటే పోటీతత్వం ఎక్కువైపోయింది. ఎగ్జిబిటర్లో కూడా ఎదురు పెట్టి డబ్బులు ఆడించాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని పోనీ పెట్టిన డబ్బులు కూడా వచ్చిన కలెక్షన్ సరిపోవట్లేదు. ఒక్కొక్క థియేటర్కి దాదాపు 3 లక్షలు 4 లక్షలు బాకీ ఉన్నారు ఎగ్జిబిటర్లు. అలాంటి పరిస్థితుల్లోని మరి వచ్చిన సినిమా ఇప్పుడు ఏదన్నా ఒక సినిమాకి 10 లక్షలు అడ్వాన్స్ ఇచ్చారంటే వచ్చేది 5 లక్షలు 6 లక్షలు, తత్మ 5 లక్షలు వాళ్ళకి ఆగిపోతుంది. కాబట్టి దీనివల్ల పోటీతత్వాన్ని కూడా ఎదుర్కోవటానికి స్టాఫ్ ఒకవేళ సెలవు ఇచ్చినా కానీ థియేటర్ ఆడకపోయినా కానీ స్టాఫ్కి మాత్రం జీతాలు మాత్రం ఆపట్లేదు, జీతాలు మాత్రం ఇచ్చేస్తున్నారు. అదే కారణం, ఇంక అంతకు మించి ఏం లేదు. ఉన్నాయి డిజిటల్ ఉంది, 4K ఉంది, మామూలు రీళ్లు ఆడిచ్చేది కూడా ఉంది. ఆపడం అంటే కలెక్షన్లు ఉండట్లేదు. అది దాని వైభవం ఒక రోజు 2 రోజులే, తర్వాత మూడో రోజు నుంచి డిపాజిట్లు కూడా ఉంటలా. శుక్రవారం రిలీజ్ అయిందనుకో, శనివారం ఆదివారం, సోమవారం నుంచి డిపాజిట్లు ఉంటలా. మరి ఇంకా అలాంటప్పుడు కరెంటు ఖర్చులు కూడా వచ్చే పరిస్థితి లేదు. అందువల్ల ఏదో కథ మ్యాట్ని ఫస్ట్ షోలు వేసి సెకండ్ షోలకి నూన్ షోలకి కలెక్షన్ లేకపోవడం వలన ఆపాల్సి వస్తుంది. అది మోడలింగ్ చేద్దామని ప్రపోజల్లో ఉన్నారు. అది ప్రపోజల్ జరుగుతుంది. మొత్తం రిమోల్డింగ్ కాదు, లోపల సీటింగ్ అవన్నీ చేయటానికి, మొత్తం పడగొట్టేసేం కాదు, లోపల సీటింగు అన్ని రిమోల్డ్ చేయడానికి ఇప్పుడు పోటీతత్వాన్ని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నారు. అంతే, సీటింగ్ మార్చేసి మళ్ళీ పోటీతత్వాన్ని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నారు. నేను 85.
85 నుంచి మీకు తెలిసినంత వరకు ఈ హాల్లో ఎక్కువ రోజులు ఆడిన సినిమాలు ఏమేమి ఉన్నాయి?
అడవి రాముడు సంవత్సరం ఆడింది, శంకరాభరణం, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, ఒకటి కాదు. సంవత్సరం నూన్ షోలు ఆడింది ప్రేమసాగరం.
ఒక దాదాపు ప్రేమ సాగర్ అనే సినిమా దాదాపు రికార్డ్ చేసినట్టుంది ఇక్కడ రికార్డు.
అవును, నూన్ షో వరకే అది, ఓన్లీ నూన్ షో వరకే
అంటే సంవత్సరం ఆడిందా, 2 సంవత్సరాలు ఆడినట్టు?
సంవత్సరం సంవత్సరం ఆడింది.
సంవత్సరం ఆడింది.
తర్వాత ఆడి జగదేక వీరుడు అతిలోక సుందరి 200 రోజులు ఆడింది. అప్పుడు కూడా కలెక్షన్ బాగానే ఉంది, తక్కువే ఉంది. ఎందుకంటే మేము ఇంకా రెన్యువల్ చేయలేదు కాబట్టి ప్రస్తుతానికి ఆ రేటే ఉంచాము. తర్వాత లోపల సీటింగ్ మార్చి రెన్యువల్ చేసినప్పుడు అది యాజమాన్య ఇష్టం అది.